మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
నువ్వు ఇప్పుడు సైకియాట్రిస్ట్, రైట్?
సైకియాట్రిస్ట్.
అసలు ఎందుకు ఈ జాన్ సెలెక్ట్ చేసుకున్నావు బేసిక్గా? అంటే మనం పెద్దయ్యేటప్పుడు ఏం అవ్వాలనుకునేది మనకు ఒక డ్రీమ్ ఉంటుంది, రైట్? సో నువ్వు పర్టికులర్గా ఈ ప్రొఫెషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు?
యా, నాకు ఈ ప్రొఫెషన్ని సెలెక్ట్ చేసుకోవడానికి some of the persons and friends, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోయే స్టేజ్లో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను వాళ్ళు ఒక పాయింట్ ఆఫ్ రీజన్లో తీసుకుని ఇది చేస్తున్నాను. సో నేను మనుషులతో మాట్లాడటం అండ్ వాళ్ళతో కమ్యూనికేట్ చేయటం నా మాటలతో చాలా నాకు interest. So that's why I'm choosing this profession.
అవునా?
And అదొకటి నాది ఆల్సో అంతే. ఇంకా నేను కన్వే చేయగలను వాళ్ళ పెయిన్ అండ్ ప్రాబ్లమ్ని అని నాకు కాన్ఫిడెంట్ ఉంది.
అవునా?
సో ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళు అంతే కన్వే అవుతారు. So many of people told me.
అయితే ఇప్పుడు నువ్వు స్ట్రెస్ని ఇలా తీసేస్తావా? ఎలా తీసేస్తావు?
Maybe ఇలా.
ఇలా తీసేస్తావా? బేసిక్గా మేము ఎప్పటివరకు స్ట్రెస్ అంటే స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతుంటే F2 చూడాలేమో అనుకున్నాం మొన్నటి వరకు, అంటే అనిల్ రావిపూడి గారి సినిమా.
అలా ఏం లేదు, ఆద్యతో మాట్లాడొచ్చు, ఏం పర్లేదు.
ఆద్యతో మాట్లాడొచ్చా? ఓకే. సో ఎంతోమంది ఇప్పుడు రైట్ now అందరికీ తెలిసిన విషయం ఏంటంటే భయంకరమైన జబ్బు స్ట్రెస్సే.
అవును,
ఆ స్ట్రెస్ వల్లే అన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదా. నువ్వు కూడా ఎంతోమందిని చూసుంటావు కదా.
చూసాను.
మెయిన్గా అందరిలో చూస్తున్న మెయిన్ క్వాలిటీ ఏంటి అసలు? ప్రతి ఒక్కరిలో ఉంటున్న కామన్ పాయింట్ ఏంటి స్ట్రెస్కి సంబంధించి?
ఓవర్ థింకింగ్, ఓవర్ థింకింగ్ మాత్రమే. నా పార్ట్ ఆఫ్ బీయింగ్లో వచ్చిన నా పేషెంట్స్కి ఓవర్ థింకింగ్ తప్ప ఏదీ లేదు. Included my mom. I always I treating her, okay అలా కాదమ్మా, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఎందుకు ఓవర్గా థింక్ చేస్తున్నావు, ఎందుకోసం ఆలోచిస్తున్నావు, first tell me that reason అని. So she is in forgot for and her memory loss in the last December. అప్పుడు కొన్ని రీజన్స్ వల్ల బీపీ డౌన్ అవ్వడం వలన తను మెమొరీని లాస్, కొంచెం షార్ట్ మెమొరీ లాస్ అయింది. She is now okay. నేను తనతో మాట్లాడి నేను తనకి ట్రీట్మెంట్ నా ఓన్ పర్పస్గా ట్రీట్మెంట్ చేయటం వలన she is good now.
మమ్మీకి ఏంటి అసలు అమ్మకి అసలు
మా అమ్మకి బీపీ డౌన్ అయ్యి చాలా ఓవర్ టెన్షన్, ఓవర్ ప్రెషర్ని తీసుకుని ఎవరు లేనప్పుడు she is in taking of misguide of the tablets తీసుకోవడం వలన మెమొరీ కొంచెం లాస్ అయింది.
ఓకే. okay.
అప్పటి నుంచి షీ చాలా డల్గా ఉండడం స్టార్ట్ చేసింది. లాస్ట్ డిసెంబర్లో జరిగింది. ఈ డిసెంబర్కి she is fine now.
Okay.
So ఎవరికి ట్రీట్మెంట్స్ చేసినా చేయకపోయినా I treat for my mom. అది నాకు పెద్దగా.
సైకాలజిస్ట్ చేసిన చాలా మంది కంట ఎదుటి వాళ్ళ సమస్యలు త్వరగా మాట్లాడితే ఒక మనిషిని చూస్తే అర్థమవుతుందంట. అది నువ్వు బిలీవ్ చేస్తావా, నమ్ముతావా, అగ్రీ చేస్తావా?
అగ్రీ చేయడం కన్నా అండర్స్టాండింగ్ చేసుకుంటాను ఆ పర్సన్ది.
హ్మ్. హ్మ్.
అది నిజమే.
హ్మ్.
I agree it. But అర్థం చేసుకోవడం బెస్ట్. అగ్రీ చేసుకోవడం that's wrong.
Okay. ఒక వ్యక్తి నీ ముందు కూర్చుని, నేను చాలా సమస్యలతో ఉన్నానండి, అస్సలు దానిలోంచి ఓవర్కమ్ చేయలేకపోతున్నాను అని చెప్పి నీతో చెప్తే, నువ్వు అసలు ఎలా వాటిని ఓవర్కమ్ చేసేలాగా వాళ్ళకి సజెషన్స్ ఇస్తావు? ఎలా వాళ్ళు ఫస్ట్ వాళ్ళని ఫైనలైజ్ చేస్తావు?
ఫస్ట్ నేను ఆ పర్సన్తో మాట్లాడతాను.
హ్మ్.
తర్వాతకి ప్రాబ్లం అడుగుతాను.
హ్మ్.
తర్వాతకి తను ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ని కూడా తన నుంచే నేను అడిగిస్తాను.
హ్మ్.
తర్వాతకి దాన్ని నేను అనలైజ్ చేస్తాను.
హ్మ్.
ఈ ఇన్సిడెంట్ నిన్ననే జరిగింది.
ఓకే.
సో నేను ట్రావెల్ చేస్తున్న ట్రైన్లో ఒక పర్సన్ మహబూబ్ నగర్ స్టేషన్లో ఎక్కాడు, కాచిగూడ స్టేషన్లో దిగాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మిడిల్ ట్రావెల్లో ఆ పర్సన్ నాతో మాట్లాడడానికి ట్రై చేశాడు.
హ్మ్.
ఇంకా చాలాసేపులు వెయిట్ చేశాడు. నేను వేరే పర్సన్తో మాట్లాడడం వల్ల he's not talking with. So నేను దిగి వెళ్ళిపోయే టైంలో నేను అడిగాను, మీరు మాట్లాడాలనుకున్నారు కదా, ఎందుకు మాట్లాడలేదు? సో ఏమో అడగాలనుకున్నారు కదా అంటే he's in a shock that time.
హ్మ్. హ్మ్.
So shock అయ్యి, అవును నేను అడగాలనుకున్నాను, ఎలా అర్థమైందంటే తనకి తెలుసు నేను ఆద్య అని, I mean psychiatric అని.
ఓకే.
సో తర్వాతకి మాట్లాడి వెళ్ళిపోయారు.
ఓకే. ఈ సైక్రాటిస్ట్‌లో ఎక్కువగా ఏంటంటే హిప్నోటిజం చూస్తాం. అది ఉంటుందా? బిలీవ్ చేయొచ్చా? అంటే ఎంతవరకు మనుషుల్ని మేము నిజంగా మీ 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 అండర్‌లోకి తీసేసుకుంటారా? వాళ్ళ స్ట్రెస్‌తో పాటు?
యా, తీసుకుంటాం, అది జరుగుతుంది, నిజంగా జరుగుతుంది.
హ్మ్. నిజమా? ఒకసారి చేయగలవా మరి?
హిప్నటిజం అంటే ఒక మనిషితో నేను కమ్యూనికేట్ అవ్వడం, ఆ పర్సన్ ప్రాబ్లం ఏంటి అని తెలుసుకుని దానికి ఆ ప్రాబ్లంలో నేను వెళ్ళటం, తనతో పాటు నేను కూడా వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని అనలైజ్ చేయడం, అంతే హిప్నటిజం అంటే.
హ్మ్. హ్మ్.
నీతో క్లోజ్గా మాట్లాడితే నీ ప్రాబ్లమ్స్ మొత్తం నాకు చెప్తావు.
తెలుస్తాయి. హ్మ్. హ్మ్.
ఓకే, దానికి ప్రాబ్లం, ఆ ప్రాబ్లమ్కి నువ్వు నేను కలిసి ఆన్సర్ చేస్తావు.
హ్మ్.
అప్పుడు ఆ ప్రాబ్లం ఎలా చేస్తే సాల్వ్ అవుతుందో ఆలోచిస్తాం. So that called hypnotism. ఒక మనిషి లోపల ఉన్న పెయిన్, హ్యాపీని మొత్తం నీతో షేర్ చేసుకుంటున్నాడంటే he's in a feel with your comfort. So comfort zone ఉంటేనే కదా చెప్తారు. సో అలాంటప్పుడు హిప్నటిజం అనేది కళ్ళు మూసుకుని ఏదేదో చేయటం కాదు, జస్ట్
హ్మ్. అంటే చాలామంది ఇలా కళ్ళు మూసుకొని ట్రాన్స్‌లోకి తీసుకెళ్ళాగా హిప్నోటిజం చేస్తూ ఉంటారు. అట్లా ఉంటుందా ప్రాసెస్? లైక్ నువ్వు అన్నట్టు ఒకళ్ళు కంఫర్ట్ జోన్ తీసుకొని వాళ్ళ సమస్యలు
ఒక కంఫర్ట్ జోన్ తీసుకుని చేయటం.
హ్మ్.
సో నేను ఫిలిమోగ్రఫీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనిషి పడుకొని పెట్టి మైండ్కి ట్యూబ్స్ని పెట్టి ఏమైంది ఏం లేదు అని అవన్నీ జరిగేది కాదు అది.
హ్మ్. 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 <laughs> Okay. So sweet.